హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel bad boy love stories. Story చదివే ముందు ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. కోరుకున్న ప్రేమ ఎపిసోడ్ 5. తర్వాతి రోజు వినయ్ ఆఫీస్కి వెళ్ళిపోయాక అర్జున్ మెల్లిగా సంజన వాళ్ళ ఇంటికి వెళ్ళాడు. అర్జున్ వచ్చేసరికి సంజన టిఫిన్ చేస్తూ ఉంది. అర్జున్ వచ్చి సంజన ఎదురుగా కూర్చొని తనని చూస్తూ ఉన్నాడు. తన ఎదురుగా ఎవరో ఉన్నారు అని అనిపించేసరికి సంజన తల ఎత్తి చూసింది. అర్జున్ తననే చూస్తూ కనిపించాడు. మీరెందుకు వచ్చారు అర్జున్ గారు అంది సంజన. ఒసేయ్, నేను నీకోసం ఇంత పొద్దున్నే వస్తే కనీసం టిఫిన్ చేసావా అని కూడా అడగకుండా ఎందుకు వచ్చావు అని అడుగుతున్నావా? అసలు నీకు మనసు ఉందంటే? నేనేమైనా మిమ్మల్ని రమ్మన్నానా టిఫిన్ పెడతానని అనేసి తను తినడం అయిపోవడంతో వెళ్ళి హ్యాండ్ వాష్ చేసుకుంది సంజన. అమ్మ దొంగ మోహన్ దానా, ఎంత మాట అన్నావే నన్ను, అయినా నీ పర్మిషన్తో నాకు పని లేదులే అన్నాడు అర్జున్. నాకు స్కూల్కి టైం అవుతుంది అని తన హ్యాండ్ బ్యాగ్ భుజాన వేసుకొని మీరు వెళ్తే నేను డోర్కి లాక్ వేస్తా అంది. ఏంటే డైరెక్ట్గా ఇంట్లో నుండి దొబ్బేయ్ అంటున్నావు, అంతా వలిసిందా? అరే నాకు స్కూల్కి టైం అవుతుంది, నేను వెళ్ళొద్దా అని అడిగింది సంజన. వెళ్ళకే, ఈరోజు లీవ్ పెట్టేసి ఇంట్లోనే ఉండు, ఎంచక్కా మనిద్దరం కలిసి ఇంట్లోనే ఉందాము, ఏమంటావ్ అని సంజనని లాగి హత్తుకున్నాడు అర్జున్.
అర్జున్ గారు ముట్టుకోకుండా మాట్లాడలేరా మీరు అని అర్జున్ని వదిలించుకుంది సంజన. అబ్బా, నిన్ను వదలాలి అనిపించడం లేదే, ముట్టుకుంటే భలే మెత్తగా ఉన్నావు, శారీలో కత్తిలా ఉన్నావు అని రొమాంటిక్గా చూశాడు అర్జున్. అర్జున్ అలా చూడడంతో కొంచెం తడబడుతూ మీకు పనేం లేదేమో, నాకు ఉంది, నేను స్కూల్కి వెళ్ళాలి అంది. నీ మెంటల్ దానా, మళ్ళీ సాయంత్రం దొరుకుతావు కదా, అప్పుడు చెప్తానే
నీ సంగతి, వెళ్ళు అని కోపంగా సంజన నడుముని గిల్లేసి వెళ్ళాడు అర్జున్. ఏంటో ఈయన గారి తిక్క అని నడుముని రుద్దుకుంటూ స్కూల్కి వెళ్ళిపోతుంది సంజన. ఇంట్లోకి వచ్చిన అర్జున్ని ఏంటన్నయ్యా ఏమంది మా వదిన అని నవ్వుతూ అడిగింది సింధు. వాడు నీకు చెప్పొద్దు అంటే అప్పుడే చెప్పేశాడా అన్నాడు అర్జున్.
నాకొక్కదానికే చెప్పాడులే, అమ్మకి ఇంకా తెలియదులే అంది సింధు. ఏమంటుంది? నేనైతే పెళ్లి చేసుకుందామని అడిగాను, కానీ తను ఒప్పుకోవడం లేదు. నా ప్రయత్నాలేవో చేస్తున్నాను నేను అన్నాడు అర్జున్. మెల్లిగా ఒప్పుకుంటుందేమోలే అన్నయ్య, తనకి కూడా ఆలోచించుకోవడానికి కాస్త టైం కావాలి కదా. అలా ఆలోచించుకొని చెప్పవే అంటేనే పిచ్చి మాటలన్నీ మాట్లాడుతుంది అది. నేను ఒకసారి సంజనతో మాట్లాడి చూడనా అన్నయ్య అని అంది సింధు. వద్దురా, అది నువ్వు చెప్తే మళ్ళీ నా మీద జాలి చూపించి మీరు ఇలా మాట్లాడుతున్నారా అని ఏవేవో అంటుంది. సరే అన్నయ్య, నేను మాట్లాడనులే, కానీ తనని కాస్త త్వరగా ఒప్పించు. సరేరా అని రూమ్లోకి వెళ్ళాడు అర్జున్. అప్పుడే అర్జున్కి వాళ్ళ అమ్మ నుండి ఫోన్ వస్తూ ఉంటుంది. ఇప్పుడు మా అమ్మగారికి ఏం గుర్తుకొచ్చిందో అని కాల్ లిఫ్ట్ చేశాడు అర్జున్. హలో అనగానే, రేయ్ అడ్డగాడిద, సిగ్గులేని వెధవా, ఎక్కడికి వెళ్ళావురా? నిన్నటి నుండి కనీసం ఫోన్ చేస్తే కూడా లిఫ్ట్ చేయట్లేదు అని అరుస్తారు విమల గారు. ఆ మాటలన్నీ వినలేక ఫోన్ని కొంచెం దూరంగా పట్టుకున్నాడు అర్జున్. రేయ్, నీకు వినిపిస్తుందని నాకు తెలుసు, మాట్లాడరా. అబ్బా అమ్మా, ఏంటి నీ గోల? నేనేమైనా చిన్న పిల్లాడిని అనుకుంటున్నావా? ఎక్కడికి వెళ్ళావు, ఏం చేస్తున్నావని అడుగుతుంటావు? నేను మన ఆఫీస్లో బాస్ని అన్న విషయం నువ్వు మర్చిపోయావు అనుకుంటా. నాకు ఆఫీస్ వర్క్స్ ఉండవా? ఆ పని మీదే వచ్చాను అన్నాడు అర్జున్. ఆ విషయం మాకు గుర్తుంది లేరా, అయినా నువ్వు వెళ్ళే అప్పుడు కనీసం నాతో ఒక మాట చెప్పేసి వెళ్తే ఏమవుతుంది? అయినా నేనంటే నీకు లెక్కలేదులే, నీకు మీ నాన్నంటేనే ఇష్టం కదా, అందుకే నువ్వు వెళ్ళే విషయం ఆయనకి ఫోన్ చేసి చెప్పావు, కానీ నాకు చెప్పలేదు కదా. నీకు నేనంటే అలసైపోయాను, అందుకే నాకు ఏ విషయం చెప్పడం లేదు, నువ్వు నా మాట కూడా వినడం లేదు అని ఏడుస్తారు విమల గారు. అయ్యో అమ్మ, ఏడుస్తున్నావా? సారీ అమ్మా, ఇంపార్టెంట్ వర్క్ అయ్యేసరికి హడావిడిగా నీకు చెప్పకుండా వచ్చాను నేను. నేను వచ్చే అప్పుడు నాన్న ఆఫీస్లోనే ఉండేసరికి నాన్నకి చెప్పేసి వచ్చాను. ఇంకొకసారి అలా చేయనమ్మా, నా బంగారం కదూ, I'm sorry, please కొంచెం నవ్వమ్మా. నేను నవ్వను పోరా, నేను నీ మీద అలిగాను పో, నీకేం అమ్మంటే కాస్త కూడా భయం లేకుండా పోయింది. అందుకే నువ్వు అన్ని ఇలాంటి వేషాలు వేస్తున్నావు. అంత ఇంపార్టెంట్ వర్క్ ఏంటి అని అడిగారు విమల గారు. అబ్బా సరే, నేను వచ్చాక నీ అలకను పోగొడతాలే, కానీ ఆ వర్క్ సక్సెస్ అయ్యాక ముందు ఆ విషయం నీకే చెప్తాలే అమ్మా అన్నాడు అర్జున్. సరే కానీ టిఫిన్ చేసావా నాన్న? హా నేను చేశానమ్మా, నువ్వు తిన్నావా అన్నాడు. నేను మీ నాన్నతో కలిసి తినేశానురా, నువ్వు ఎక్కడికో వెళ్ళావని చెప్పారు ఆయన. ఆఫీస్కి వెళ్ళాక నీకు ఫోన్ చేసా అంది విమల. సరే అమ్మా, నేను తొందరనే వచ్చేలా చూస్తాను, ఇక ఉండనా అని అన్నాడు అర్జున్. సరే నాన్న జాగ్రత్త, టైంకి తిను అని చెప్పేసి ఫోన్ పెట్టేస్తారు విమల గారు. ఫోన్ కట్ అవ్వగానే వాళ్ళ అమ్మ మాటలకి నవ్వుకుంటాడు అర్జున్. నువ్వు కోరుకున్నట్లుగానే నీకు తొందరలోనే కోడల్ని తీసుకువస్తాను మమ్మీ. అది సరే అంటే ముందుగా నీకే విషయం చెప్తాను, అప్పుడు నీ ఫేస్లో ఉండే హ్యాపీనెస్ చూడాలి నేను అని మనసులో అనుకున్నాడు అర్జున్. అలా సాయంత్రం అవ్వగానే సంజన స్కూల్ నుండి వచ్చి ఫ్రెష్ అయ్యి అక్కి కోసం సింధు వాళ్ళ ఇంటికి వెళ్ళింది. హాయ్ అక్కి, ఏం చేస్తున్నావని వాడిని ఎత్తుకుంది. వాడు కూడా సంజనని చూసి అక్క అని పిలుస్తూ తనతో ఆడుతున్నాడు. సంజన వినయ్ని చూసి హాయ్ అన్నయ్య, హాయ్ సింధు అంది. వాళ్ళు కూడా సంజనని పలకరించి ఏంట్రా 2 రోజుల నుండి ఇటువైపు రావడం లేదు అని అడిగాడు వినయ్. అదేం లేదన్నయ్య, స్కూల్లో కాస్త కొంచెం వర్క్ ఎక్కువగా ఉండే, అందుకే నేను వచ్చేసరికి కూడా ఆలస్యం అయ్యింది, అందుకే రాలేదు అంది సంజన. అప్పుడే కాఫీ తీసుకువచ్చిన సింధు కాఫీ తీసుకెళ్ళి పైన మా అన్నయ్యకి ఇవ్వవా, నాకు కొంచెం కిచెన్లో వర్క్ ఉంది అంది. హా నేనా అంది సంజన బెరుకుగానే. హా నువ్వే, ప్లీజ్ సంజన ఇవ్వవా? సరే ఇవ్వు అని అక్కినేని వినయ్కి ఇచ్చేసి కాఫీ తీసుకొని పైకి వెళ్ళింది తను. అర్జున్ రూమ్ ముందుకు వెళ్ళి డోర్ నాక్ చేసింది. లోపలికి రా సింధు అని ల్యాప్టాప్లో వర్క్ చేస్తూనే చెప్పాడు అర్జున్.
దాంతో డోర్ తీసుకొని లోపలికి వచ్చిన సంజన అలాగే నిలబడి ఉంది. ఏంటి సింధు అని అర్జున్ తల ఎత్తి చూసేసరికి సంజన కాఫీ పట్టుకొని నిలబడి ఉంది. ఏంటి టీచర్ గారు మీరు కాఫీ తీసుకొచ్చారు? నన్ను చూడాలని వచ్చారా? అంత లేదు, అక్కడ సింధుకి కిచెన్లో వర్క్ ఉందని ఈ కాఫీ మీకు ఇవ్వమంటే ఇలా వచ్చాను నేను అని కాఫీ తీసుకెళ్ళి అర్జున్కి ఇచ్చింది. ఇంకా నువ్వు నన్ను చూడాలని వచ్చావనుకున్నా కదే నేను అన్నాడు అర్జున్. మీకంత సీన్ లేదు. ఒసేయ్, ఎవరిని పట్టుకొని ఏం మాట్లాడుతున్నావే? నాకు అంత సీన్ లేదంటావా? బయట నా కోసం అమ్మాయిలు ఎలా వెంట పడతారో తెలుసా?
అయ్యో పాపం, మరి వాళ్ళనే ఎవరినొకరిని చూసుకొని చేసుకోవచ్చు కదా, ఇలా నన్ను ఇబ్బంది పెట్టడం ఎందుకు?
ఎందుకంటే నేను నీతో జీవితాంతం తోడుగా ఉండాలి అనుకుంటున్నాను. నువ్వు వద్దు అనగానే నువ్వు కాకపోతే మరొకరు అనుకోవడానికి నిన్ను ప్రేమించలేదు. నీతో కలిసి జీవితాంతం బతకాలి అనుకుంటున్నాను. నా మనసులో ఉన్న నీ స్థానం ఇంకా ఎవరికి ఇవ్వలేనే. అలాగే ఈ ప్రపంచం మొత్తం వెతికినా నాలా ప్రేమించే మనిషి నీకు ఎప్పటికీ దొరకడే అన్నాడు అర్జున్. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel bad boy love stories. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.